పోలవరం ప్రాజెక్టులో నిర్వాసితులు అవుతున్న బాధితులందరినీ ప్రభుత్వం పూర్తిగా ఆదుకోవాలని పోలవరం ప్రాజెక్టు నిర్వాసితుల సమస్యల అధ్యయన కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, పీసీసీ ఉపాధ్యక్షులు సోడదాసి మార్టిన్ లూథర్, కమిటీ సభ్యులు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డిలు డిమాండ్ చేశారు. స్థానిక ప్రెస్ క్లబ్లో బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో టీకే, మార్టిన్ లూథర్లు మాట్లాడుతూ పోలవరం ప్రాజెక్టు నిర్వాసితుల సమస్యల అధ్యయన కాంగ్రెస్ కమిటీ 2 రోజుల పాటు పోలవరం ముంపు మండలాలు అయిన చింతూరు, దేవీపట్నం, ఆర్వీపురం, ఏటపాక, పోలవరం మండలాల్లో పర్యటించి నిర్వాసితులను కలుసుకుని వారి సమస్యలను అడిగి తెలుసుకోవడం జరిగిందన్నారు. బాధితులు తమ సమస్యలను అధ్యయన కమిటీ ముందు విన్నవించుకున్నారన్నారు. పోలవరం ప్రాజెక్టు డిపిఆర్ ప్రకారం 1,06,000 కుటుంబాలు నిర్వాసితులు అవుతున్నారన్నారు. పోలవరం ప్రాజెక్టును దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టారన్నారు. 45.7 మీటర్ల ఎత్తులో నీటిని నిల్వ ఉంచే విధంగా ప్రాజెక్టు డిజైన్ చేశారన్నారు. విలేకరుల సమావేశంలో నగర కాంగ్రెస్ అధ్యక్షులు అబ్దుల్లా షరీఫ్, నాయకులు బత్తిన చంద్రరావు, కిషోర్ కుమార్ జైన్, బిల్డర్ బాబీ తదితరులు పాల్గొన్నారు.
ఈవేళ ప్రెస్ మీట్ పెట్టడంలో ఉద్దేశం ఏంటంటే, నిన్న మొన్న 2 రోజులు కూడా పోలవరం ప్రాజెక్టు వల్ల ముంపుకి గురయ్యే బాధితులకి వాళ్ళ యొక్క పరిస్థితులు, స్థితిగతులు పరిశీలించడానికి మరి ఏదైతే పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారి కమిటీ ఏర్పాటు చేశారో ఆ కమిటీ అధ్యక్షులుగా మరి మార్టిన్ గారు, మెంబర్గా నేను, అలాగే మిగతా వాళ్ళు కూడా మెంబర్స్ వాళ్ళు ఉన్నారు. అందరం కలిసి నిన్న మొన్న కూడా పోలవరం ప్రాజెక్టులో ముంపుకి గురయ్యే ప్రాంతాలన్నీ కూడా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రజలతో మాట్లాడి వాళ్ళ సాధక బాధకాలు తెలుసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా చింతూరు అక్కడ ఉన్నటువంటి ఆ మండలంలో ఉన్న ముంపు గురయ్యే గ్రామాలను పరిశీలించాం. అలాగే పోలవరం ఆ మండలంలో ఉన్న గ్రామాలను కూడా పరిశీలించడం జరిగింది. అలాగే విఆర్పురంలో కూడా చాలా గ్రామాలు ముంపుకు గురవుతున్నాయి, వాళ్ళు కూడా పరిశీలించడం జరిగింది. అలాగే దేవీపట్నం, అలాగే ఏటిపాక, ఈ మండలాలు మొత్తం 5 మండలాలు ఉన్నాయి. ఈ 5 మండలాలు కూడా ముంపుకి గురవుతున్నాయి. ప్రాంతాలన్నీ కూడా పరిశీలించి అక్కడ ముంపు బాధితులతో అందరితోటి కూడా మాట్లాడి రావడం జరిగింది. చాలా గ్రామాలు అయితే ఆల్రెడీ అవి మునిగిపోయే గ్రామాలు అయినా కూడా వాటిని ఈ ఆర్ఆర్ ప్యాకేజ్ లిస్టులో చేర్చలేదు. వాళ్ళు చాలా బాధపడుతున్నారు. మనం అక్కడికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడుతుంటే ఎవరికైనా చాలా బాధ కలుగుతుంది. ఎందుకంటే ఇప్పటి నుంచో ఉంటున్నారు వాళ్ళు, ఒక 50 ఏళ్ళు 100 ఏళ్ళ నుంచి అక్కడ ఉంటున్నారు. అలాగే గొడ్డు గోళం, అలాగే ఏ పశువులు మేపుకుని అలా హ్యాపీగా వాళ్ళు జీవనం సాగిస్తున్నారు.
ఈవేళ వాళ్ళని సడన్గా వెళ్ళిపోమంటే ఎక్కడికి వెళ్ళిపోతారు? ఏదో ఆ ఆర్ఆర్ ప్యాకేజీలో హౌసెస్ కడుతున్నారని రిహాబిలిటేషన్ కాలనీలు అని కట్టారు. ఆ కాలనీలకి రోడ్లు లేవు, ఫెసిలిటీస్ లేవు, డ్రైన్లు లేవు, లెటర్స్ లేవు, ఏమీ లేవు. మరి పశువులని, గావుల్ని, గేదెల్ని, మేకల్ని తోలుకుని వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? అక్కడ వీళ్ళు ఉండటానికి ఇబ్బంది. అందులోనూ వీళ్ళు ఆర్ఆర్ ప్యాకేజీ ఫిక్స్ చేసేటప్పటికి 18 సంవత్సరాలు పైన ఉన్న వాళ్ళకి అని చెప్పి 10 ఏళ్ళ క్రితం ఫిక్స్ చేశారు. ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళకి 24, 25 సంవత్సరాలు వచ్చేసి మళ్ళీ వాళ్ళకి కూడా కుటుంబాలు సంసారాలు వచ్చినాయి. వాళ్ళకేమో ఒకటే ఇల్లు ఇస్తానంటే చాలా బాధ. అలా బాధ. విహారయాత్రకి వెళ్ళిన వాళ్ళని అతి దారుణంగా భార్య ముందే భర్తను చంపేశారు, కుటుంబ సభ్యుల ముందే మరి ఇంటి యజమాని, అలాగా 26 మందిని దారుణంగా కాల్చి చంపడం జరిగింది. అందులో ఇద్దరు విదేశీయులు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా చంపేశారు. మరి ఇది చాలా దారుణం. మరి ఈ చర్యని కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఇప్పుడు కూడా ఇంకా తీవ్రవాదం ఇలా జరుగుతుంది, ఈ రకంగా తీవ్రవాదులు చంపేస్తున్నారంటే అది కేంద్ర ప్రభుత్వ వైఫల్యం అని చెప్పుకోవాలి. అమిత్ షా గారు మొన్నే ప్రకటించాడు. ఆయన ఏంటంటే అసలు తీవ్రవాదం అనేది లేదు, భారతదేశంలో మొత్తం తీవ్రవాదం అంతమైపోయింది. కానీ 26 మందిని ఒకేసారి తీవ్రవాదులు చాలా దారుణంగా, మరి ఫ్యామిలీ అందరూ ఉండగా అక్కడ యజమాని చంపేశారు, భార్య భర్త ఉండగా భర్తను చంపేశారు. అలా చాలా దారుణంగా జరిగింది. మరి దీనికి మేము తీవ్రంగా ఖండిస్తూ మరి ఆ కుటుంబ సభ్యులు అందరికీ కూడా ఎవరైతే చనిపోయారో వాళ్ళకి మనశ్శాంతి కలగాలని చెప్పి ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ 2 నిమిషాలు మౌనం పాటిస్తాం. అంతే, ఎందుకంటే 45.7 మీటర్ల హైట్లో వాటర్ కనుక స్టాగ్నెంట్ పెడితే 20,000 కుటుంబాలకే వాటర్ ఆర్ఆర్ ప్యాకేజీ, 4,000 కుటుంబాలకి ఆర్ఆర్ ప్యాకేజీ అకౌంట్ వేసే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారికి మరి ఆయన తెలిసి చేస్తున్నాడో తెలియక చేస్తున్నాడో మన ఈవేళ పోలవరం ప్రాజెక్ట్ అనేది ఉమ్మడి రాష్ట్రాల్లో 2 రాష్ట్రాలు చేసుకోవడం జరిగింది. దాని ప్రకారం ఒక రూపాయి ఖర్చు పెట్టినా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వాన్ని అడగడం మానేసేసి 45.7 మీటర్ల హైట్ వాటర్ స్టోరేజ్ మానేసి 41.15కి మేము సాటిస్ఫై అయిపోయామంటే ఈ 85,000 కుటుంబాలను ఏం చేద్దాం అనుకుంటున్నావు చంద్రబాబు నాయుడు అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నావు. అలా ప్రాజెక్టు 40లో కనుక 41.15 మీటర్లో ప్రాజెక్ట్ కనుక నువ్వు కనుక అలాగా వాటర్ స్టాగ్నెంట్ పెడితే నువ్వు ప్రాజెక్ట్ కట్టి ఉపయోగం ఏంటి? అయిపోయింది అయిపోయింది అని చెప్పి భజన చేసుకోవడం తప్ప, ఆ తర్వాత ఒకసారి ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయింది అన్న తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ డబ్బు ఇచ్చేది కూడా ఏమి ఉండదు. ఈవేళ ఒక 30,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ఇస్తే ఆ 30,000 కోట్ల రూపాయలతోటి 85,000 84,000 కుటుంబాలకి కూడా ఆర్ఆర్ ప్యాకేజ్ ఇవ్వడం జరుగుతుంది. చాలా ఇదిగా చెప్పి ఇదయ్యారు. యాక్చువల్గా మరి పోలవరం ప్రాజెక్ట్ అనేది రాజశేఖర రెడ్డి గారి యొక్క డ్రీము. దానికి ఒక డిపిఆర్ తయారు చేశారు. ఆ డిపిఆర్ ప్రకారం ఏంటంటే spillway, upper coffer dam, lower coffer dam, అలాగే డయాఫ్రమ్ వాల్ కట్టి పోలవరం ప్రాజెక్టు నిర్మించాలనేది ఇది ఆశయం. దానివల్ల 1,06,000 కుటుంబాలు ముంపుకి గురవుతాయని అప్పట్లో డిపిఆర్లో తయారు చేయడం జరిగింది. దాన్నే మరి సెంట్రల్ ఎన్విరాన్మెంటల్ వాళ్ళకి కూడా సబ్మిట్ చేశారు. యాక్చువల్గా అయితే ప్రాజెక్ట్ అయితే యాజ్ పర్ డిపిఆర్ కన్స్ట్రక్షన్ చేస్తారు, కానీ వాటర్ స్టాగ్నెంట్ లెవెల్ మాత్రం 45.7 మీటర్ల ఎత్తు ఏదైతే డిపిఆర్లో ఉందో 45.7 మీటర్ల ఎత్తు వాటర్ స్టాగ్నెంట్ చూపించవలసింది మానేసి దాన్ని తగ్గించేసి 41.15 మీటర్ల ఎత్తుకే వాటర్ స్టాగ్నెంట్ పెడతామని చెప్పి మన కేంద్ర ప్రభుత్వం మన పార్లమెంట్లో నిర్మలా సీతారామన్ గారు కానీ, మరి లేకపోతే మన అసెంబ్లీలో మన నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కూడా చెప్పారు. వాళ్ళు ప్రజలు ఒకటి అడిగితే వాళ్ళు తప్పుదావా పట్టించడానికి వీళ్ళు వేరే రకంగా చెప్తారు. ప్రాజెక్టు ఎత్తు ఒక అంగుళం కూడా తగ్గించట్లేదని ఏం చూపెడతాడు లోకేష్. ప్రాజెక్టు ఎత్తు తగ్గించట్లేదు తగ్గించడం అని ఎవరు అడిగాడే? వాటర్ స్టోరేజ్ కెపాసిటీ మీరు ఎంత పెడుతున్నారు? 45.7 మీటర్ల ఎత్తులో వాటర్ స్టాగ్నెంట్ పెట్టవలసింది మీరు 41.15 ఫిక్స్ చేశారు. దానివల్ల ఏంటంటే 41.15 మీటర్ల ఎత్తులో వాటర్ స్టాగ్నెంట్ పెడితే మీరు ఏదైతే పవర్ ప్రాజెక్ట్ కట్టాలనుకున్నారో 936 మెగావాట్ల పవర్ ప్రాజెక్టు, దానికి వాటర్ వెళ్ళదు, అది ఉపయోగం లేదు. అలాగే అటువైపు కానీ ఎడమవైపు కాలువలు కానీ కుడివైపు కాలువలు, ఇటు విజయవాడ వైపు వెళ్ళే కెనాల్స్ కానీ లేకపోతే వైజాగ్ వెళ్ళే కెనాల్స్ కానీ న్యాచురల్ ఫ్లో వాటర్ వెళ్ళదు. న్యాచురల్ ఫ్లో వాటర్ వెళ్ళలేనప్పుడు మీరు ఆ ప్రాజెక్ట్ కట్టి ఉపయోగం ఏంటి? 41.5 41.15 మీటర్ల ఎత్తులో వాటర్ స్టాగ్నెంట్ పెట్టడం వల్ల ప్రాజెక్టు శుద్ధ దండగా. మీరు 52,000 కోట్లు ఖర్చు పెట్టి కట్టిందంతా బూడిదలో పోసిన పన్నీరు. దానివల్ల ఏ మాత్రం కూడా ఉపయోగం ఉండదు. ఇదేదో ధవళేశ్వరం ఆనకట్ట టైపులో ఉంటుంది. మీరు ఏదైతే ఒరిజినల్గా రాజశేఖర రెడ్డి గారు డిజైన్ చేయించిన డిపిఆర్ ప్రకారం 45.7 మీటర్ల ఎత్తులో వాటర్లో స్టాక్ పెడితేనే ప్రాజెక్టుకి వాల్యూ. అప్పుడే పవర్ ప్రాజెక్టు తిరుగుతుంది. న్యాచురల్ ఫ్లోలో వైజాగ్ కానీ విజయవాడ కానీ కెనాల్స్లో వాటర్ వెళ్తుంది. అప్పుడే ప్రాజెక్టు యొక్క వాల్యూ ఉంటుంది. అలా 45.7 మీటర్ల ఎత్తుకి వాటర్ స్టాగ్నెంట్ పెట్టకుండా కేవలం 41.15 మీటర్లలోనే వాటర్ స్టాగ్.